హాయ్ అండి, మనం ఎక్కడున్నామో చెప్పుకోండి చూద్దాం. వచ్చేయండి, మిమ్మల్ని ఇప్పుడు నేను ఒక చోటకి తీసుకెళ్దామని వెళ్తున్నాను. వెనకాలే వచ్చేయండి. ఎక్కడున్నామో చెప్పుకోండి. ఇదేనండి డ్రాగన్ ఫ్రూట్ తోట అండి ఇది. చూసారా? ఇగోండి ఫ్రూట్స్ కోస్తున్నారు కూలీలు. కోసి అక్కడ పెట్టేసి వెళ్ళారు. నేనేమో నాకు ఇవి వద్దు, నేనే కోసుకుంటాను అన్నాను. ఎందుకంటారా? మా వారిని డ్రాగన్ ఫ్రూట్స్ తోట బయట పెట్టేసి అమ్ముతున్నారు, కొనివ్వండి అని అడిగాను. సరే బయట పెట్టిన నీకెందుకులే, నడు తోటలోకి తీసుకెళ్తానన్నారు. తోటలో కూడా ఇగోండి ఫ్రెష్గా ఇప్పుడే కోసాం, ఇవి తీసుకోండి అన్నారు వాళ్ళు కోసేవాళ్ళు. అవి కూడా వద్దు, మా ఆవిడ స్వయంగా తన చేతులతో తనే కోసుకొని తీసుకుంటుంది అని చెప్పేసి తోట అంతా తిప్పుతున్నారండి. ఇగోండి ఇవి పువ్వులండి. వీటి పువ్వులు చూసారా ఇలా ఉన్నాయి. ఇదిగోండి తోట అంతా ఎంత సూపర్ ఉందో చూడండి. పెద్ద తోట అండి. ఇప్పుడు నేనున్న వైపు ఏమో కాయలు కోసారు, ఇప్పుడు వచ్చే వైపు ఏమో కాయలు ఇంకా కొయ్యలేదు, కోస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయో, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా. నాకైతే చాలా చాలా నచ్చేసాయండి కాయలు. నేను అసలు డ్రాగన్ ఫ్రూట్స్ తోటలోకి ఎప్పుడూ వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. అది చెట్టుకి ఇలా పండిన కాయలు చూస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇదిగోండి పువ్వు, రేపు విడిచే పువ్వు ఇది. కాయలు చూడండి ఎంత పండిపోయినాయో, సూపర్ ఉన్నాయి కదా. ఇదంతా తోటేనండి. ఎలా ఉందో చూడండి. కాయలు కోస్తూనే ఉన్నారు, అమ్ముతూనే ఉన్నారు. ఇదిగోండి పిందులు, కాయలు, పువ్వులు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి పువ్వు, అది ఇంకా ఎడవలేదు. ఇది కూడా పువ్వే. ఇదిగోండి ఆ పువ్వు ఇలా కాయ అవుతుంది. మీకు ఎలా ఉందో కానీ నాకు పిచ్చ హ్యాపీగా ఉందండి ఇలా తోటలోకి వచ్చి కాయలు చూడటం, ఆ చేలు అంతా తిరగటం. ఈ పువ్వు చూడండి, రేపు పొద్దునే ఇడుస్తుందేమో, చాలా బాగుంది కదా. అసలు చెట్టుకి కాయలేని చెట్టు లేదండి. కాయ పూత పిండితో ఉంది తోట. చాలా చాలా బాగుంది. నాకు ఫుల్ నచ్చిందండి. మరి తోటలోకి వచ్చిన తర్వాత కాయలు కోసుకోకపోతే ఎలా, కోసుకోవాలి కదా. కాయ కోసేద్దామని వచ్చేసాను. చూడండి, నాకు ఈ కాయ నచ్చింది, కోసుకున్నాను. కూలీలు కోస్తేనేమో అలా తొడుం కాడ అలా రావట్లేదు, నేను కోస్తే తొడుం కాడ ఊడిపోయింది. అయినా తగ్గేదే లేదని కాయని చూడండి కత్తి లేకుండా ఎలా తీసేస్తున్నాను. ఓకేనా?
బాగుంది కదా, ఎంతో బాగుంది, సూపర్ ఉంది, కలర్ఫుల్గా. టేస్ట్ ఇంకా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఫ్రెష్ కాయేమో అప్పుడే కోసి చెట్టు మీదే తినడమేమో సూపర్ ఉందండి, చాలా బాగుందండి. మీరు కూడా రండి, వచ్చేయండి, ఇంత తోటలో తిరగండి, కాయలు కోసుకోండి, తినండి, సూపర్ ఎంజాయ్ చేయండి మీరు కూడా. చాలా బాగున్నాయండి కాయలు అయితే, తీయగా ఉన్నాయి. ఎందుకంటే ఫ్రెష్గా కోసుకోవటం మూలనో ఏమో నాకైతే తెలియదు. మామూలుగా అయితే కలబంద స్మెల్ వస్తుందని నేను తినను, కానీ కాయ మొత్తం నేనే తినేసాను, అంత టేస్ట్గా ఉంది. ఏ ఫ్రూట్స్ అయినా అంతే కదండి, ఫ్రెష్గా ఉన్న ఫ్రూట్స్ టేస్ట్ వేరు ఉంటుంది. వడిలిపోయి వడిలిపోయి ఉన్నాయేమో బాగోవు, కానీ కాయ చాలా బాగుందండి. ఇదిగోండి చూడండి, ప్రతి ఒక్క చెట్టుకి కాయ ఫుల్గా ఉన్నాయి. నేను ఇప్పుడు తినేసాను కదా, పట్టుకు వెళ్ళడానికి కొయ్యాలి. కొయ్యడానికేమో కవర్ లేదు, మా వారిని అడిగాను. ఆయనేమో కవర్ ఎలా సరే కొయ్యి చూద్దాం అంటున్నారు. ఇదిగోండి, ఇంత పెద్ద తోటలో ఎక్కడ ఏ కాయ కోసుకోవాలో నాకు తెలియట్లేదు అబ్బా. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ ఇక్కడ అయితే రియల్గా సూపర్ ఉందండి. ఇంకోండి కాయ నచ్చింది. అక్కడికి వెళ్తే నాకు ఏ కాయ నచ్చట్లేదు అంత తోటలో. అదే కొనడం అయితే ఒక్క కాయ రెండు కాయలు చూసేసి తీసేసుకుంటాం. అదిగోండి అలా తొక్క అయితే ఊడిపోతుంది నేను కోస్తే, నాకు కొయ్యటం కూడా రావట్లా. ఇదిగోండి ఇలాగా కొన్ని కాయలు అయితే కోసుకుంటున్నాను. అయ్యేమో మా వారికి ఇచ్చేస్తున్నాను, నేను మొయ్యలేనని, నాకు పట్టుకోవటం కుదరదు అని. ఈ కాయ కోద్దాం అనుకున్నా కానీ నచ్చలా. పువ్వులు కూడా కోసేద్దావా అంటున్నారు మా వారు. నేనేం పువ్వులు బాగున్నాయని ముట్టుకొని చూస్తున్నాను. మిస్ అవ్వకండి, ఎక్కడైనా తోట కనిపిస్తే వెళ్ళండి, ఫ్రెష్గా కాయలు కొని తెచ్చుకోండి. సూపర్ ఉంటాయండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.